సినిమాను తలపించే క్రైమ్ సీన్ బెంగళూరులో చోటు చేసుకుంది. పట్టపగలే నడి రోడ్డుపై జరిగిన ఈ సంఘటన సంచలనంగా మారింది. హాలీవుడ్ సినిమాల్లో చూసే విధంగా అత్యంత పగడ్బందీగా జరిగిన చోరీ పోలీసులకు, ప్రజలకు షాక్ ఇచ్చింది. రద్దీగా ఉండే రోడ్డు, చుట్టూ జనం, సెక్యూరిటీ ఉన్నప్పటికీ దొంగలు తమ పని తాము కానిచేశారు. జయనగర్ ప్రాంతంలోని అశోక పిల్లర్ సమీపంలో ఈ దొంగతనం జరిగింది. ఏటీఎంలలో డబ్బు నింపడానికి వెళ్తున్న వాహనాన్ని టార్గెట్ చేసిన దుండగులు ఏకంగా కేంద్ర ప్రభుత్వ అధికారులమని నమ్మించి బురిడీ కొట్టించారు. కళ్లు మూసి తెరిచేలోపే 7 కోట్ల రూపాయల భారీ మొత్తంతో ఉడాయించారు. ఈ చోరీ గురించి తెలుసుకున్న సిలికాన్ సిటీ పోలీసులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. అసలు దొంగలు ఎవరు, అంత ఖచ్చితమైన సమాచారం వాళ్ళకి ఎలా తెలిసింది అనేది ఇప్పుడు మిస్టరీగా మారింది. పోలీసుల ప్రాథమిక విచారణలో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. జేపీ నగర్లోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి నగదు తీసుకున్న సిఎంఎస్ ఏజెన్సీకి చెందిన వ్యాన్ ఏటీఎంలలో డబ్బు లోడ్ చేయడానికి బయలుదేరింది. వ్యాన్ జయనగర్ రూట్లో వెళ్తుండగా అకస్మాత్తుగా ఒక ఇన్నోవా కారు వారి దారికి అడ్డుగా వచ్చి ఆగింది. అందులోంచి దిగిన కొందరు వ్యక్తులు చాలా దర్జాగా వ్యాన్ దగ్గరకు వచ్చారు. తాము కేంద్ర పన్నుల శాఖ నుంచి వచ్చామని, IT అధికారులమని పరిచయం చేసుకున్నారు. ఎన్నికల కోడ్ సహా ఇతర తనిఖీల పేరుతో ఏటీఎం డబ్బుల వ్యాన్ సిబ్బంది దగ్గర ఉన్న పత్రాలు చూపించాలన్నారు. అంతేకాదు క్యాష్ చెక్ చేయాలంటూ దబాయించారు. అధికారులే కదా అని సిబ్బంది సంశయిస్తుండగానే ఆ దుండగులు తమ ప్లాన్ అమలు చేశారు. క్షణాల్లోనే క్యాష్ వ్యాన్ సిబ్బందిని, నగదు పెట్టెలను తమ ఇన్నోవా కారులోకి బలవంతంగా ఎక్కించుకున్నారు. సిబ్బందిని కారులో ఎక్కించుకున్నాక దొంగలు డైరీ సర్కిల్ వైపు వేగంగా దూసుకు వెళ్లారు. కారులో ఉన్నంతసేపు సిబ్బందిని భయపెట్టి వారి దగ్గర ఉన్న ఫోన్లు లాక్కున్నట్లు సమాచారం. కారు వేగంగా వెళ్తుండగానే సిబ్బందికి ఏమీ అర్థం కాకముందే వారిని నడి రోడ్డుపై దింపేశారు. ఆ వెంటనే 7 కోట్ల రూపాయల నగదుతో దుండగులు పరారయ్యారు. అప్పటిదాకా తాము అధికారులతో మాట్లాడుతున్నామని అనుకున్న సిబ్బంది తాము మోసపోయామని, దొంగల చేతిలో చిక్కుకున్నామని తెలుసుకునేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ మొత్తం తతంగం కేవలం కొన్ని నిమిషాల్లోనే జరిగిపోయింది. ఇది ఖచ్చితంగా రెక్కీ నిర్వహించి చేసిన ప్లాన్ అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటన జరిగిన వెంటనే సమాచారం అందుకున్న సౌత్ డివిజన్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. బెంగళూరు నగర వ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. ప్రధాన కూడళ్లలో చెక్పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు ముమ్మరం చేశారు. ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలిస్తున్నారు.